ముంబై హీరోయిన్ కాదంబరి జత్వానిని పదిహేను రోజుల పాటు నిర్బంధించి చిత్రహింసలు చేసినటువంటి ముగ్గురు ఐపీఎస్ అధికారులు, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ కలిసి ఏం చేశారో మీ అందరూ తెలుసు. ఒక పారిశ్రామికవేత్తను కాపాడడం కోసం ఈ కాదంబరి జత్వాని ఎంత ఇబ్బందులు పెట్టారో స్వయంగా మొన్న ఆవిడొచ్చి పోలీసులకు ఫిర్యాదు చేసి మీడియాకు మొత్తం అంతా వివరించేపాటికి వాస్తవాలు వెలుగులో వచ్చాయి. అయితే సిగ్గు లేకుండా కొంతమంది మాట్లాడే మాట్లాడి తెలుసా, అసలు చంద్రబాబు గారికి నారా లోకేష్కి ఏమైనా సంబంధం ఉందా? రెడ్ బుక్ గురించి ఏంటయ్యా అసలు ఆ కాదంబరి జత్వాని వివరంగా చెప్పింది. నన్ను పలానా ఐపీఎస్ ముగ్గురు అధికారులు నన్ను చిత్రహింసలు చేయడానికి ప్రయత్నించారు, వాళ్ళు నన్ను వేధింపులు గురి చేశారు, దీని వెనక సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఉన్నాడు, అతను కూడా నన్ను చాలా ఇబ్బందికి గురి చేశాడు, రాజకీయ ప్రలోభాలకు నన్ను ఎన్నో ఇబ్బందులకు గురి చేశారంటూ ఆ కాదంబరి జత్వాని స్టేట్మెంట్ రూపంలో ఇస్తే నారా లోకేష్ కావాలని ఇరికిస్తున్నాడని చెప్పి చెత్తవాడు వాగుతారు ఎందుకు? అసలు రెడ్ బుక్కి నారా లోకేష్కి ఈ కాదంబరి జత్వాని కేసుకి ఏమైనా సంబంధం ఉందా? అసలు నారా లోకేష్ని ఎత్తుతున్నారంటే అసలు మీకు నోరు ఉందా? అసలు నారా లోకేష్కి కాదంబరి జత్వానికి సంబంధం ఏంటి? మాట్లాడుతున్నాం అంటే కొద్దిగా సిగ్గు శరం అన్నీ ఉండాలి. కనీసం విధి విధానాలు అసలు ఏమీ తెలియదు. ప్రజల్ని కాపాడవలసినటువంటి పోలీసులే ప్రజల్ని ఇలా ప్రలోభ పెట్టి ఎంత చిత్రహింసలు చేసే విధంగా ఇలా చేస్తున్నారంటే మీరు ఇచ్చిన లోకో కాదా జగన్మోహన్ రెడ్డి గారు? మళ్ళీ అంతేకాకుండా ఆ అమ్మాయిని ఎంత చిత్రహింసలు చేసినా ప్రతిదీ ఒప్పుకున్నా సరే ఇంకా దీని మీద శవరాజకీయాలు చేస్తున్నారంటే మిమ్మల్ని ఏమన్నా కూడా అర్థం కావట్లే. అంతేకాకుండా ఈ రోజున నారా లోకేష్ గారు ఈ కేసు పర్సనల్గా తీసుకున్నారు. ఎందుకంటే ఒక అమ్మాయికి జరిగిన అన్యాయం ఇది. కేవలం మీ రాజకీయ ప్రలోభాల కోసం, మిమ్మల్ని మీరు కాపాడుకోవడం కోసం ఒక అమ్మాయిని, ఒక హీరోయిన్ని, ఆ హీరోయిన్ని మీరు చేసినటువంటి ఎంత దౌర్భాగ్యం ఎక్కడా ఉండదు. ఎందుకంటే పదిహేను రోజుల పాటు నిర్బంధించడం మామూలు విషయం. మీరు ఎక్కడి నుంచి టికెట్ వేసుకుని ముంబై వెళ్ళడం, ముంబై వెళ్ళి అక్కడ నుంచి ఆ అమ్మాయిని అరెస్ట్ చే నిర్బంధించి తీసుకొచ్చి మన ఇండియాలో పెట్ట మన ఇండియా మన భారత్ ఇక్కడ తీసుకు మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ విజయవాడలో పెట్టడం ఇవన్నీ మనకు తెలియదా? చూసిన వాళ్ళందరూ అందరూ ప్రజలందరూ గొర్రెలు అనుకుంటున్నారేంటి? ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఒక పక్క విశాల్ గున్ని గారు గారు నిన్న ఐపీఎస్ గారు ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, దీంట్లో జగన్మోహన్ రెడ్డి హస్తం పక్కాగా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం మేమందరం చేసాం, దీని వల్ల సజ్జల రామకృష్ణ కూడా ఉండని చెప్పి స్పష్టంగా విశాల్ గున్ని వివరంగా చెప్పాడు. అంతేకాకుండా చంద్రబాబు గారు దీన్ని స్పెషల్గా తీసుకున్నారు. ఎందుకంటే ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, మెయిన్ కాన్సెప్ట్. ఇక్కడ ప్రభుత్వం నేను తప్పు చేసినా ఎవరు ఊరుకోరు, వాళ్ళు తప్పు చేసినా ఎవరు ఊరుకోరు, పార్టీతో సంబంధం లేదు. ఇక్కడ ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, దాని మీద కేసు టేకప్ చేసి ప్రభుత్వానికి కంప్లైంట్ వెళ్ళింది, ఆ కంప్లైంట్ ఇచ్చిన ప్రకారం యాక్షన్ తీసుకున్నారు. అంతే తప్ప నిన్నేదో ఐపీఎస్ని ఏదో చిత్రహింసలు చేయాలి, ఐపీఎస్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఇవన్నీ కావాలి మిమ్మల్ని టార్గెట్ చేసిన అంత అవసరం ఏంటి? అసలు రెడ్ బుక్కిను నారా లోకేష్కిను కాదంబరి జత్వానికి సంబంధం ఏంటి? బుద్ధి జ్ఞానం ఉండే మాట్లాడే మాటలు సరిగ్గా మాట్లాడండి. విషయం తెలియకుండా వాస్తవాలు తెలుసుకోకుండా నోరు వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. సోషల్ మీడియాలో రోజున సాక్షి పేపర్లో కూడా ఇష్టానుసారంగా రాస్తా ఉన్నారు. ఎవరు చూసినా అసలు కాన్సెప్ట్ ఏంటి, జరిగిన విషయం ఏంటి, ఇవన్నీ వదిలేశారు అంతే. ఇదిగో కాతంబరి జత్వాని కేసులో ఇన్వాల్వ్ అవుతున్నటువంటి నారా లోకేష్ రెడ్ బుక్ విధంగా అందరిని అరెస్ట్ చేస్తున్నారు, చిత్రహింసలు గురి చేస్తున్నారని చెప్పి నోటికి వచ్చినట్టు రాయడం. అసలు వాస్తవం ఏంటి? ఇది జరిగింది. ఆ కాదంబరి జెత్వానీ ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? ఎందుకు మీరు చిత్రహింసలు చేయాల్సి వచ్చింది? మీ ప్రా పారిశ్రామికవేత్తను కాపాడడం కోసం ఈ అమ్మాయిని ఇరికించడం జరిగింది. ఇరికించిన తర్వాత మీరు పదిహేను రోజులు నిర్బంధించడం కారణం ఏంటి? చేయాల్సిన ఘోరమైన చెత్త పనులను చేసుకుంటూ ఆ అమ్మాయి అంతటిగా ఆ అమ్మాయి స్టేట్మెంట్ ఇస్తే ఇది కూడా మీరు పక్కదారి పట్టించి రెడ్ బుక్ నారా లోకేష్ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారండి. సిగ్గు శరం లేని వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఇంకొక విషయం, చంద్రబాబు గారు స్పష్టంగా చాలా క్లియర్ కట్గా చెప్పారు, తప్పు చేసిన ఎవరిని విడిచిపెట్టమంటూ. నారా లోకేష్ గారు కూడా చెప్పింది అదే. అధికారంలో ఉన్నప్పుడు మీరు అధికారం దుర్వినియోగం చేసి ఎంతమందిని చిత్రహింసలు చేశారు, ఎంతమందిని నిర్బంధించారు, ఎంతమందిని అక్రమ అరెస్టులు చేయించారు, పార్టీ ఆఫీసులు ధ్వంసం చేశారు, ప్రతి ఒక్కరిని రెడ్ బుక్లో పేర్లు రాసుకుంటున్నా, రెడ్ బుక్లో పేర్లు రాసిన అందరిని చట్టపరంగా శిక్షిస్తానన్న ప్రకారంగా చేస్తారు తప్ప పర్టికులర్గా మిమ్మల్ని మీద పర్సనల్ రివెంజ్లు తీర్చుకోవడం కోసం నారా లోకేష్ గారు ప్రయత్నించట్లా. తప్పు చేసిన వారిని అందరూ చట్టపరంగానే శిక్షిస్తున్నారు. పర్సనల్గా చేసుకోవాలనుకుంటే ఎంతకన్నా దారుణంగా మీరు చేసినట్టు డబల్ త్రిబుల్ చేయొచ్చు, కానీ అలా ఏం వెళ్ళట్లా. చంద్రబాబు గారు క్లియర్ కట్ ఈ రోజుకి చెప్పింది అంతే, వాళ్ళు కక్ష సాధింపు రాజకీయాలు దిగారు కాబట్టి మనం వద్దు, మన ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం, మన ప్రజల కోసమే ఏర్పాటు చేయబడిన ప్రభుత్వం, మన ప్రజల కోసమే పనిచేయాలి, ఒక్కడి గురించి మనకు అనవసరం, వాళ్ళు వంద రకాలుగా మాట్లాడుకొని ఎందుకు చెత్త చేసాలు అయినాయి, మన పని మనం చేసుకుంటూ పోదాం అని అన్నారు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు కార్యకర్తలు నోరు మూసుకుని కూర్చుంటున్నారు. అదే చంద్రబాబు గారు జోలుకు వచ్చినా నారా లోకేష్ గారు జోలుకు వచ్చిన వెర్షన్ వేరేలా ఉంటుంది. ఇప్పటికైనా మీరు సేవ రాజకీయాలు చేయడం మానకపోతే చాలా దారుణం కూడా. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు ఒప్పుకొని వాళ్ళకి తగ్గ ప సరిగిన శిక్ష అనుభవించనివ్వండి. ఇందులో కూడా రాజకీయాలు చేసి కావాలని ఐపీఎస్ని రా మొత్తం సస్పెండ్ చేపిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ప్రతి వాళ్ళని చిత్రహింసలు చేస్తానని చెప్పి ఏదో చెత్త యాశాలు వేయకండి. ఎందుకంటే ప్రభుత్వానికి పనిచేయాల్సిన వాళ్ళు, ప్రజల పక్షాన వ్యవహరించాల్సిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రభుత్వానికి కొమ్ము కాసి, జగన్మోహన్ రెడ్డి కొమ్ము కాసి మొత్తం ఇష్టానుసారంగా మీ యొక్క రాజకీయ వ్యవహారాలను నడుపుకున్నారు. ప్రజలు రక్షించాల్సిన పోలీసులే రాజకీయ కొమ్ము కాస్తే ప్రజలను కాపాడే పోలీసులు ఇంకెవరున్నారు చెప్పండి? ఇప్పుడు ఎవరున్నారు? మొత్తం అందరూ ఇష్టానుసారంగా చేసుకుంటామే తప్ప ప్రజల పక్షాన వ్యవహరించి ప్రజలను కాపాడిన పోలీసులు ఎవరున్నా? ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాంటి పనులు చేసుకుంటూ బయటకు వచ్చేపాటికి ఏం చేయాలో అర్థం కాక ప్రభుత్వం మీద బురద జల్లే పనులు చేస్తూ ఉన్నారు.